అందరికీ నమస్కారం. Kavali Report కు స్వాగతం.
కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి ఇద్దరికి తెలుగుదేశం పార్టీ వేయమని మీ అందరినీ కోరుతున్నాడు. ఖచ్చితంగా అందరూ తెలుగుదేశం పార్టీ వస్తారని నమ్మకం ఉంది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? అలవాటు. ఈ గ్రామంలో ఫలానా పని మేము చేసామని చెప్తున్నాను. ఈరోజు రోడ్డు మేము చేసామని చెప్తున్నారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పిలిచిన టెండరే ఈ రోడ్డు. ఈరోజు చేయలేక వాళ్ళకి బిల్లులు ఇవ్వక ఈ రోడ్డు ఇంకా పూర్తి కాల. కొంత రోడ్డు వేస్తుంటే వాళ్ళ పుణ్యం అంట వాళ్ళ టిప్పర్లు తిరిగి ఆ రోడ్డు కూడా పోయింది. ఆ తిరిగిపాడు క్వారీలో కంకరంతా తోలుకుంటూ మన రోడ్డు నాశనం చేశారు. వైసీపీ ప్రభుత్వం చేసిందల్లా ముంగమూరు కాలువ గ్రాములంతా అమ్ముకున్నారు. ఎవరు అమ్మారు? మీరు కాదు అమ్మింది. మనం చిన్న పిల్లల ప్రాంతి తిప్పలు తిప్పలు ఎడిపోయే తిప్పలు తిప్పలు అమ్ముకున్నారు. కాలువ పని టెండర్ మీకు పర్సంటేజ్ ఇవ్వలేదని పని ఆపేశారు. మీకు సిగ్గుందా శరం ఉందని అడుగుతున్నాం. మీకు మళ్ళీ మనసులోకి ఎట్టొస్తారు? మీ ప్రజల్లోకి ఏమని వస్తున్నారు? ఓటు అడగడానికి మీకు సిగ్గుందా లేదని అడుగుతున్నా. ఏమి చేశారు? ఎలా రాచలపాడు కాలువ, దగదర్తి రాచలపాడు కాలువ ఆ రోజు కష్టపడి తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ చేసి టెండర్ పిలిస్తే మళ్ళీ రివర్స్ టెండర్ పిలిచి ఈరోజు ఏం చేశారు మీరు? పని ఎక్కడ చేయాలో మీరు ఎక్కడ చేశారు పని? మీ కథ తేలస్తాం. గెలవబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
కాబోయే గారు, కాబోయే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారు గుర్తుపెట్టుకోండి, ఈ మండలంలో ఎప్పుడు రాని మెజార్టీ రావాలి తెలుగుదేశం పార్టీకి. మీ అందరూ సహకారం కావాలి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.